అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ పార్ట్ 95. రిషి తనకెలా ఉంది? డాక్టర్స్ ఏమన్నారు అని కంగారుగా అడిగారు. కార్డియాలజిస్ట్ యుఎస్ నుండి రేపు వస్తారంట. ఇప్పుడు తనని అబ్జర్వేషన్లో పెట్టారు. ఐసీయూలో ఉన్న వైషుని బయట నుండి చూశారు పూజాదాత్రి. చాలా బాధేసింది వాళ్ళకి ఆ సిచ్యువేషన్లో ఆమెను చూస్తుంటే. ఇక అందరూ బాధతో చూస్తూ కూర్చుండిపోయారు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా అగ్నిపర్వతం పేలినట్లు రిషి ఫాస్ట్గా లేచి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఎక్కడికిరా అంటూ అడిగారు. వాళ్ళకేం సమాధానం చెప్పకుండా కార్ని రయమనిపించాడు. ఎక్కడికని కూడా చెప్పకుండా వెళ్ళిపోతుంటే అతని వెనకాలే ఫాలో అయ్యారు. కార్ని నేరుగా తీసుకెళ్లి ఓ ఇంటి ముందు ఆపాడు రిషి. కార్ డోర్ని కాలుతో ఒక తన్ను తన్ని ఆవేశంగా లోపలికి వెళ్ళి మెహతా అంటూ గట్టిగా అరిచాడు. అతని అరుపుకి ఇల్లంతా దద్దరిల్లిపోయింది. బెడ్రూమ్లో హాయిగా పడుకున్న మెహతా రిషి అరుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కిందకి పరిగెత్తింది. ఆమెను చూసిన రిషి కళ్ళు అగ్నిగోళాలయ్యాయి. క్షణంలో ఆమెను చేరి ఆమె చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చాడు. అంతే, దెబ్బకు ఫ్లోర్ని ముద్దాడింది. లోకాలన్నీ మూకుమ్మడిగా కళ్ళ ముందు కదిలాడాయి. రెక్కపట్టి పైకి లేపి ఆమె పీక పట్టుకొని గోడకి అదిమాడు. వదులు అంటూ గింజుకుంటూ ఉంది. పీక పట్టి పైకి లేపాడు రిషి. ఆమె కాళ్ళు గాలిలో గిలగిలా కొట్టుకుంటున్నాయి. చివరగా ప్రాణం పోతుంది అనగా అప్పుడు పోలీసులు లోపలికి వచ్చి రిషిని విడిపించి కింద పడ్డ మెహతాని చూసి యు ఆర్ అండర్ అరెస్ట్ అన్నారు. అప్పటికే ఊపిరి సలపక గిలగిలా కొట్టుకుంటున్న మెహతా పోలీసులు మాట్లాడిన మాటలకి ఇంకా ఉక్కిరి బిక్కిరవుతుంది. శ్వాస కంట్రోల్ చేసుకొని మెల్లగా లేచి నిలబడి ఎందుకు అన్నది. రిషి కొట్టడానికి చెయ్యెత్తితే పోలీసులు ఆపి ఆమె చేతులకు బేడీలు వేసి, ఒక అమాయకమైన అమ్మాయిని చంపాలని చూసినందుకు మీ మీద కేసు ఫైల్ అయింది, కోర్టులో సబ్మిట్ చేయాలి, పదండి అంటూ తీసుకెళ్తుంటే నేను చంపాలి అనుకోవడం ఏంటి, అలాంటిదేం లేదు అన్నది పొగరుగా. ఆమె మాటలకి రిషికి కోపం వస్తున్నా అవన్నీ కోర్టులో తేల్చుకోండి, మాకు సంబంధం లేదు అంటూ లాక్కెళ్ళిపోయారు పోలీసులు. నెక్స్ట్ డే యుఎస్ నుండి కార్డియాలజిస్ట్ వచ్చాడు. ఫస్ట్ కేసుని వైషుని ట్రీట్ చేశాడు. ఇక తన రిపోర్ట్స్ చూసి వెంటనే తనకి సర్జరీ అవసరమని అప్పటికప్పుడు అన్నీ రెడీ చేసుకుని సర్జరీ స్టార్ట్ చేశాడు. ఇక అలా రోజులు గడిచిపోయాయి. రీతుకి పాప పుట్టింది. ఇక వైషు రిషి సొంత కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. ఒక మంచి అబ్బాయిని చూసి రీతుకి పెళ్లి చేశాడు రిషి. గగన్ పూజ పెళ్లి చేసుకుని వీళ్ళందరికీ షాక్ ఇచ్చారు. అసలేంటి సడన్గా పెళ్లి చేసుకుని వచ్చావు అంటూ షాకింగ్గా అడుగుతుంటే వైషు, ఇంట్లో వాళ్ళకి తెలుసా? తెలిస్తే ఎంత బాధపడతారే? మరి ఏం చేయను? ప్రేమించిన గగన్ని వదులుకోనా? 4 రోజులు బాధపడతారు. ఇక ఒక పాప బాబు పుడితే వాళ్ళే చేరదీస్తారు. మీరు చెప్పగానే నువ్వేంటి ఇంత కమర్షియల్గా మారిపోయావు, తల్లిదండ్రులని మోసం చేస్తున్నావు అన్న ఫీలింగ్ కూడా లేదా? అలా ఉంటే ఇలా ఎందుకు పెళ్లి చేసుకుంటాను? మరిప్పుడు నాన్నగారు అడిగితే ఏం చెబుతావే? నాకు గగన్కి మ్యారేజ్ అయింది అని చెబుతాను. ఇంట్లో ఒప్పుకోకపోతే 4 రోజులు పోతే వాళ్ళే చేరదీస్తారు. ప్రేమించిన వ్యక్తి కోసం ఎంతమందినైనా ఎదిరించాలనిపించింది. అందుకే ధైర్యం చేసి పెళ్లి చేసుకొని వచ్చాను. ఇంట్లో ఒక్క మాట చెప్పాల్సింది. చెబితే ఇంట్లో కూర్చోబెట్టి హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానం పలుకుతారనుకుంటున్నావా? అలా చెప్పిన మరుక్షణం నన్ను రూమ్లో పడేసి తాళం వేసేవారు. మళ్ళీ లైఫ్లో గగన్ని కలవనివ్వకుండా. అందుకే చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను. మంచి పని చేశావు, కానీ నాకు మాత్రం టెన్షన్గా ఉంది. బాబాయ్ అడిగితే ఏమని సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు. నువ్వు కూడా కొన్ని రోజులు చెప్పకు వైషు అని కన్విన్స్ చేసింది. ఎనీవే కంగ్రాచ్యులేషన్స్ అనింది వైషు. ఇక ఇంటికి వచ్చిన రిషి వీళ్ళని చూసి దగ్గరికి వెళ్ళాడు. నువ్వు మగాడ్రా బుజ్జి అని ఒక కాంప్లిమెంట్ కూడా ఇచ్చాడు రిషి. ఇక్కడ దాత్రి 5 months pregnant. తనని కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నాడు రోహిత్. భర్త ప్రేమకి మురిసిపోతూ తన జీవితాన్ని హ్యాపీగా గడుపుతోంది. మమ్మీ, ఎవరు వీళ్ళు, మన ఇంటికి ఎందుకు వచ్చారు అనింది వైషు ఒడిలో కూర్చుంటూ. వాళ్ళు నా ఫ్రెండ్స్ బేటా. అయితే మీ ఫ్రెండ్స్తో నేను ఆడుకోవచ్చా? తప్పకుండా ఆడుకోవచ్చు. ఇక వాళ్ళిద్దరితో ఆట మొదలుపెట్టింది కూతురు రిషిత. అంతలో రిషి కూడా రావడంతో డాడీ అని పరుగెత్తుకుంటూ వెళ్ళి రిషి చంకలో చేరింది. పాపని ముద్దు చేస్తూ, ఏంట్రా మాకు ఇంత షాక్ ఇచ్చావు? ఇంట్లో మ్యాచ్ చేస్తున్నారని నేనే వచ్చేసాను రిషి అనింది పూజ. అదేంటి ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని పెళ్లి చేసుకోవాలి కానీ అలా వచ్చేస్తారా అన్నాడు రిషి. అంత టైం లేదు రిషి, నా ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాడు మా నాన్న.
చెబితే ఇప్పటికిప్పుడు పెళ్లి చేసేస్తాడు అని వాళ్ళ మీద నమ్మకం లేక ఇలా రావాల్సి వచ్చింది. సర్లే, గాడ్ బ్లెస్ you. మీరు కూడా మాలాగే లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. ఏంట్రా గగన, ఇంత షాక్ ఇచ్చావురా అంటూ వీపుపై వాతలు పెట్టాడు రోహిత్. రేయ్ ఆపరా. ఏంట్రా ఆపేది, నిన్ను క్షమించడం కాదురా, ఏం చేసినా పాపం లేదు అనుకుంటూ అతడి కోపం పోయే వరకు కొట్టి అలసిపోయాడు రోహిత్. సిచ్యువేషన్స్ డిమాండ్ చేసేరా, నేనేం చేయగలను? సర్లే ఏం చేస్తావు, ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకొని వస్తావు. అయినా నువ్వేంటి ఒక మాట కూడా నాకు చెప్పలేదు అంటూ అరిచింది దాత్రి. ఇప్పుడు తెలిసింది కదే, ఇంకేంటి? అంతేలే, బయట వాళ్ళకి ఎలా తెలుస్తుందో నాకు అలా తెలియాలి అన్నమాట. అది కాదే, ఏదో అలా జరిగిపోయింది. సరే సరే కంగ్రాట్స్ అంటూ హత్తుకుంది దాత్రి. నీ హెల్త్ ఎలా ఉంది? బాగానే ఉంది, కాస్త వామిట్స్ అవుతున్నాయి అనగానే వైషు గుండెల్లో చిన్నగా నొప్పి మొదలైంది. నాకు పిల్లలు పుట్టరా, ఆ భాగ్యానికి నేను నోచుకోలేదా అంటూ ఆలోచనలో పడింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.